Hello అండి అందరికీ, welcome to Kuchuspecialdishes. Thotakura vepudu ఎప్పుడూ చేసేలా కాకుండా ఒక స్పెషల్ కారం చేసుకొని ఇలా చేశారంటే వేడి వేడి అన్నంలో బాగుండిద్ది, అలాగే చపాతీలోకి కూడా బాగుండిద్ది. ఎప్పుడు చేసే thotakura vepudu కాకుండా ఒక్కసారి నా పద్ధతిలో ఇలాగ thotakura vepudu చేయండి, చాలా రుచిగా ఉండిద్ది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని తాలింపు గింజలు ఒక 2 టీ స్పూన్ల దాకా వేసుకోండి. తాలింపు గింజలు ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వస్తే సరిపోతుంది. ఇలాగ ఉల్లిపాయలు వేసి మగ్గించేటప్పుడే ఒక 2 ml కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు వేసే వీడియో క్లిప్ మిస్ అయింది. కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసిన తోటకూర ఆకులు వేసుకోండి. ఆకుకూర వేసుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలపండి. కింద నుంచి బాగా కలపండి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. ఆకుకూరలకి ఉప్పు ఎక్కువ పట్టదు, ఇప్పుడు కొంచెం వేసుకోండి, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. బాగా కలుపుకుని పైన మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి ఉడికించండి. తోటకూర ఉడికే లోపల కారం రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లో ఆల్రెడీ వేయించిన పల్లీలు 3 టేబుల్ స్పూన్లు వేసాను. 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని రెడ్ చిల్లీ కారం ఒక 2 టీ స్పూన్ల దాకా వేసుకొని సాల్ట్ కొంచెం వేసుకోండి. అలాగే 2 ml కరివేపాకును కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకున్నవి వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా బరకగా గ్రైండ్ చేసుకోండి. కారం రెడీ చేసుకున్నాం కదా, ఈ తోటకూరను కూడా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. తోటకూర మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోండి. ఇలాగ తోటకూర మెత్తగా ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న బరకగా చేసుకున్న ఈ కారం వేసుకోండి. కారం వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించండి. 3-4 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకొని మంట ఆఫ్ చేసుకుంటే మనకి thotakura vepudu రెడీ అయిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. అన్నంలోకే కాదు చపాతీలోకి కూడా చాలా రుచిగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ఇలాగ ట్రై చేయండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి నా పద్ధతిలో ఇలాగ ట్రై చేయండి. ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.